అందరూ నమస్కారం. నేను మీ komarraju భరద్వాజ శర్మ. మనము ఈరోజు తెలుసుకోబోయే విధానం ఏంటంటే దశమహావిద్యలో ఐదవ విద్య అయినటువంటి త్రిపుర భైరవి విద్యలో మంత్రం ఏ విధంగా అనుష్ఠానం చేయని విషయాలు మొత్తం కూడా తెలుసుకుందాం. ఇప్పుడు సబ్స్క్రైబ్ కావాలి, సబ్స్క్రైబ్ అవ్వండి. నా వీడియోస్, లైవ్ వీడియోస్ మీకు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక మహాదేవి అనుష్ఠానం మొత్తం కూడా 12 మంత్రాలు ఉన్నాయి. 12 మంత్రాలతో ఏకాక్షరి, త్రయాక్షరి, ఏక వింశ త్రయాక్షరి మంత్రం, పూర్వ సింహాసన అధిష్టాన మంత్రం, ఈ విధంగా మనము మంత్రాలు చదువుకుంటూ వెళ్తూ ఆ మంత్రాలు మొత్తం కూడా ఉపాసన చేయాలి. ఆ విధానం మొత్తం కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక మొదటి మంత్రం ఏకాక్షరి మంత్రం. హాం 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 అనే ఏకాక్షరి మంత్రంతో మనము 11,000 సార్లు మనం ఇక్కడ జపం చేయాలి ఏకాక్షరి మంత్రంతో. ఏకాక్షరి మంత్రం అయిపోయింది. రెండో మంత్రం ఏంటంటే ఏకవింశ త్రయాక్షరి మంత్రం. ఏకవింశ త్రయాక్షరి మంత్రంలో ఓం హాం ఓం శ్రీ త్రిపుర భైరవి మహాదేవ్యే హాం ఓం హాం నమో నమః అనే ఏక వింశ త్రయాక్షరి మంత్రం మనము 11,000 సార్లు జపం చేయాలి. ఇక మూడో దానికి వస్తాం మళ్ళీ. అస్రాం అసా కలరేం అస్రాం ఐం క్లీం సోం పూర్వసింహాస అధిష్టాత్రి శ్రీ బ్రహ్మోపాచిత ఇంద్రోపాచిత శ్రీ సంప్రప్రద భైరవి నామ త్రిపుర భైరవి ద్వాదశాక్షరి మూల మంత్రం అంటారు దీన్ని. కొంచెం పెద్దగానే ఉంటుంది మంత్రం కంటే ఆ మంత్రం విధానం కొంచెం ఎక్కువ ఉంటుంది. మంత్రం చిన్నది. అసాం అస్రాం అసాకలరీం అస్రాం అస్రాం ఆ సా కా లా రీం అస్రాం ఐం క్లీం సోం పూర్వ సింహాసన అధిష్టాత్రి శ్రీ బ్రహ్మోపాసిత శ్రీ ఇంద్రోపాసిత శ్రీ సంపత్పాసిత భైరవి నామక శ్రీ త్రిపుర భైరవి ద్వాదాక్షరి మూల మంత్రం అంటారు దాన్ని. అది 11,000 సార్లు జపం చేస్తారు. ఇక నాలుగవది హ స క ల ర హీం అస కలరహీం అంటారు అసలుకైతే మంత్రం, లేదా విడిగానే చదువు. ఆ స క ల ర హీం మీకు అర్థం కావాల్సిన చెప్పాను. అస కలరహీం ఈ మంత్రాన్ని 11,000 సార్లు మనం జపం చేయాలి. దీని మంత్రం పేరేంటి? మన దక్షిణ సింహాసన అధిష్టాత్రి శ్రీ నారాయణోపాసిత శ్రీ ప్రాణ భైరవి శత్రు వినాశన షడశ్రీ మంత్రం చదవాలి. ఇది 11,000 సార్లు మనం జపం చేయాలి. ఇక ఐదవది మనకి డామ్ రామ్ ఐం లాం క్రాం ఈం సా సౌం పశ్చిమ సింహాసన అధిష్టాత్రి శ్రీ మహారుద్రోపాసిత షట్కుటేశ్వరి నిత్య భైరవి అష్టాక్షరి మంత్రం అన్నమాట ఇది. డామ్ రామ్ ఐం లాం కాం ఈం సౌ సోం అట్లా ఇది 11,000 సార్లు మనము జపం చేయాలి. ఇక 12వది ఆరవది హంసః ఐం అసకలహీం అసౌ హంసః ఐం అసకలహీం అసౌ. మనకి బుస కొడుతుంది చూసారా, ఈ మంత్రంలో బుసలు రామన్నమాట. ఉత్తర సింహాసన అధిష్టాత్రి శ్రీ కుబేర పాచిత శ్రీ భువనేశ్వరి భైరవదేవి దశాక్షర మంత్రం అంటారు దీన్ని. హంసః ఐం అసకలహీం అసం అట్లా ఇక్కడ మంత్రం అయిపోయింది. 11,000 సార్లు దాన్ని జపం చేస్తాం. ఇక ఏడవది ఓం హీం శ్రీం క్లీం నమో భగవతే మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ అనే మంత్రంతో అన్నంతో ఇక్కడ మనము 11,000 సార్లు హోమం చేయాలి. నెయ్యితోని 11,000 సార్లు హోమం చేయాలి. ఉట్టి అన్నంతో అంటే ఆజ్యం వేస్తూ, అంటే నెయ్యి వేస్తూ, అన్నంతో వేస్తూ, ప్రసాదంగా అన్నం వేస్తూ 11,000 సార్లు, ఉట్టి నెయ్యి వేస్తూ 11,000 సార్లు హోమం చేయాలి. ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవతే మహేశ్వరి అన్నపూర్ణ స్వాహ ఊర్ధ్వ సింహాసన అధిష్టాత్రి శ్రీ కుబేర పాచిత శ్రీ అన్నపూర్ణేశ్వరి భైరవి సర్వైశ్వర్య సర్వసిద్ధి ప్రాప్తి వింశక్తి మహామంత్రం అంటారు దీన్ని. ఇక ఎనిమిదవది అస్రాం సహ సకల హీం సహ అంటే బుసలో కొట్టాలి మనం. అస్రాం సహ సకల హీం సహ పూర్వసింహాసన అధిష్టాత్రి శ్రీ చైతన్య భైరవి త్రైలోక్య మాతృక దశాక్షరి మహామంత్రం అంటారు దీన్ని. ఇది 11,000 సార్లు మనము జపం చేయాలి. ఇక తొమ్మిదవ దానికి వస్తాం మనం. అఘోరం ఐం ఘోర హీం ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్య ఐం హీం నమస్తేస్తు రుద్రేభ్య రూప్య అసౌహు అనే మంత్రం ఉంటుంది. అఘోర అఘోర ఐం ఘోర హీం ఘోర ఘోర తేభ్య సర్వేభ్య సర్వ సర్వ సర్వేభ్య ఐం ఈ నమోస్తోస్తు రుద్రరూపేభ్య స్వౌహు. అంటే మేము స్పీడ్ చదువుతున్నాం కదా, ఆ స్పీడ్ ఆ మంత్రం వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్ని ఏమంటారంటే దక్షిణ సింహాసన అధిష్టాత్రి శ్రీ త్రిపుర భైరవి చతు త్రయాక్షరి అఘోర మంత్రం. ఇది తొమ్మిదవ మంత్రం. ఇక 11,000 సార్లు దీన్ని మనం జపం చేయాలి. ఇక 12వది పదవది మనకి ఏంటంటే అసేం అసకలరహీం అసం అశ్రం అసకలరహీం అస్రం రుద్రమాల తంత్రశాస్త్ర పవిత నవాక్షరి మంత్రం ఇది. రుద్రయాళమాల తంత్రశాస్త్రం మీకు ఇంతకుముందు చెప్పాను ముందు దాంట్లో వీడియోలో రుద్రయాళమాల తంత్రశాస్త్రం ఒకటి ఉందని, దాంట్లో ఉన్న మంత్రం అన్నమాట ఇది. దీన్ని 10,000 సార్లు మనం 11,000 సార్లు జపం చేయాలి పదో మంత్రాన్ని కూడా. అశ్రయం అసకల రహీం అస్రాం రుద్రమాల తంత్రశాస్త్ర భవిత నవాక్షరి మంత్రం ఇది అయిపోయింది. ఇక 11వది రుద్రయాళమాల తంత్రశాస్త్ర ప్రభవిత షట్కోట భైరవి నవాక్షరి మంత్రం. అదేంటి మనకి అసెం అసకలహీం అస్రాం ఆ విధంగా ఉంటుంది. లేదా మనం విడివిడిగా చదవచ్చు. హ శ్రేం ఆ సా కాలాహీం ఆ శ్రాం ఆ విధంగా అయినా సరే రుద్రమాల తంత్రశాస్త్ర ప్రభవిత షట్కోట భైరవి నవాక్షర మంత్రం అయిపోయింది. ఇక 12వ మంత్రం చివరి మంత్రం అది పెద్ద మంత్రం ఉంటూ ఉంటుంది. ఇదేంటంటే ఓం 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 హాం హాం ఓం ఓం ఐం క్లీం సోహో శ్రీ బాలా త్రిపుర సుందరి మహాదేవ్యే శ్రీ త్రిపుర భైరి మహాదేవ్యే సోం క్లీం ఐం హాం హాం ఓం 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 హాం హాం నమో నమో నమః షట్ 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 చత్వయాక్షరి మహామూల మంత్రం ఈ విధంగా ఉంటుంది. ఓం ఓం హాం హాం ఓం ఓం ఐం క్లీం సౌ శ్రీ బాలా త్రిపుర సుందరి మహాదేవ్యే శ్రీ త్రిపుర భైరవి మహాదేవ్యే సోం క్లీం ఐం హాం హాం ఓం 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 హాం హాం నమో నమః. ఇది 11,000 సార్లు జపం చేయాలి, 11,000 సార్లు హోమం చేయాలి. ఈ విధంగా మనకి త్రిపుర భైరవిని మనం చేసినట్టయితే ఈ త్రిపుర భైరవి మనకి అనుగ్రహాన్ని కలిగించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మనకి ఉన్నటువంటి త్రిపుర భైరవి సాధన. ఇక త్రిపుర భైరవి సాధనలో మనకి ఇక్కడ ఏమని రాశారంటే, జపాన్ని ఒక వస్త్రం కింద పెట్టుకొని మాత్రం జపం చేయాలి. జపం చేసేటప్పుడు ఎటువంటి ప్రదేశంలో మనకి ఈ యొక్క గాలి కానీ అదేవిధంగా మనుషుల మాట కానీ వినపడకూడదు. అలాంటి ప్రదేశంలో మాత్రం మనకి ఇక్కడ మంత్ర జపం చేస్తూ ఉండాలి. జపంలో అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ జపం చేస్తూ ఉండాలి. లేదా అమ్మవారి ధ్యానం చేసే ముందు అమ్మవారి ఫోటోని ముందు పెట్టుకొని మనము జపం చేయొచ్చు. అది సంకల్పం చెప్పుకొని ఉంగరం వెళ్తూ పంచపాత్రలు నీటిని తాకాలి. తర్వాత త్రిపుర భైరవి యొక్క మూల మంత్రం అసై అసకరహీం అసహీం అనే మంత్రంతో చేయాలి. ఇక్కడ త్రిపుర భైరవి దేవత ఐం బీజం ఈం శక్తి కిం కీలకం త్రిపుర భైరవి దేవ్యే ప్రదా ప్రయుజ్యతే జపే వినియోగ. దక్షిణమూర్తి నమః శ్రీసే స్వాహ. పంక్తి ఛందస్యే నమః ముఖే నమః త్రిపుర భైరవి దేవ్యే నమః హృదయాయ నమః ఓం ఐం బీజ ఊహే నమః ఓం శ్రీం శక్తియే నమః పాదాయ నమః క్లీం కీలకాయ నమః సర్వాంగే నమః. కరన్యాసం అసారాం అంగుష్టాభ్య నమః అసారీం తర్జినీభ్యా నమః అసారూం మధ్యమాభ్య నమః అసారేం అనామికాభ్య నమః అసారో కనిష్ఠికాభ్య నమః అసారో కరతలకరపుష్టాభ్య నమః అసారం ఉదయాయ నమః అసారం శిరసే స్వాహ అసారం శిఖాయ వషటు. అంటే కరన్యాసం అంగన్యాసం ఇట్లా కరన్యాసం అంగన్యాసం ఇట్లా చేస్తూ ఉంటారు అన్నమాట. అవి చేస్తూ ఉండాలి. నెక్స్ట్ అమ్మవారి త్రిపుర భైరవి మూలమంత్రంతో జపం చేస్తూ ఉండాలి. మీకు చెప్పినటువంటి జప మంత్రం చేస్తూ ఉండాలి. ఇక్కడ త్రిపుర భైరవి ఒక మంత్ర పునశ్చరణ సంఖ్య 24 లక్షల సార్లు జపించాలని రాశాడు. అంటే మనం చదివేటువంటి మంత్రాలు మొత్తం కలిపితే 24 లక్షలు అవుతుందండి. అంటే 11,000 11,000 11 అట్లా మనం చేసుకుంటాం కాబట్టి అవి మనకి ఉంటుంది. సాధకుడు 11 రోజులు కానీ 21 రోజులు కానీ 40 రోజులు కానీ 82 రోజులు పూర్తి చేయవచ్చు. త్రిపుర భైరవి మంత్రం జపం చేసిన తర్వాత ఆ మంత్ర దశాంశ హోమాన్ని 2,40,000 సార్లు ఎర్రని పూలతో చేయాలి. అప్పుడు మంత్రం అనేది సిద్ధిస్తూ ఉంటుంది. 2,40,000 పూలతో చేయాలి.
ఈ విధంగా మీరు కూడా పుస్తకం కొనుక్కుంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. అమ్మవారి జపమాల జప నియమాలు ఏంటంటే, జపాన్ని పరిశుద్ధమైన ప్రదేశంలో అమ్మవారి దేవాలయంలో మాత్రమే చేయాలి, లేదా నదీ తీరంలో చేయాలి. సాధారణ నియమాలు పాటించాలి. ప్రతిరోజు కూడా ఒకే ప్రదేశంలో కూర్చొని జపం చేయాలి. జపాలను చేసేటువంటి ప్రదేశాలు మారకూడదు. త్రిపుర భైరవి ఉపాసన చేసేవారు స్త్రీలను గౌరవించాలి. శాంతంగా పురుషవాక్యాలు మాత్రమే మాట్లాడాలి, పౌరుష వాక్యాలు కానీ మాట్లాడకూడదు అని చెప్పారు. నెక్స్ట్ త్రిపుర భైరవి యొక్క హోమం 24 లక్షల సార్లు అంటే 24,000 మాలలు ఇక్కడ హోమం చేయమని రాశారు. మీరు హోమాన్ని 11,000 సార్లు చెప్పారు, కానీ 24 లక్షల సార్లు ఇక్కడ హోమం చేయమని చెప్పారు. అదేవిధంగా హోమ మంత్రం కూడా మనకి 2,40,000 సార్లు హోమ మంత్రంతో హోమం చేస్తూ ఉండాలి. అదేవిధంగా తర్పణ మంత్రం, తర్పణం కూడా మనకి ఏంటంటే 24,000 సార్లు దేవత తర్పణం చేయాలి. మమ ఉపాంతక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్రిశ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ త్రిపుర భైరవి పరదేవత ప్రీత్యర్థం త్రిపుర భైరవి mantra పునార్చనగత్వేన శ్రీ త్రిపుర భైరవి mantra తర్పణం కరిష్యే అని సంకల్పం చేసుకుని తర్పణం ప్రారంభించాలి. ఒక పల్లెంలో త్రిపుర భైరవి మంత్రాన్ని గాంచి ఆ పల్లెం కూడా ఏంటంటే మనకి రాగి పల్లెమే ఉండాలి ఖచ్చితంగా. గంధ పుష్పాలు అర్పించి గంధం అక్షంతలు కుంకుమ కలిపి ఎర్రని నీళ్ళతో తర్పణం చేయాలి. తర్పణ మంత్రం అసై అస కరీం అసైం త్రిపుర పరమ దేవత మనం తర్పణం చేయాలి. తర్పణం త్రిపుర భైరవ పరదేవత సుప్రీత ప్రణ వరదావతు త్రిపుర పరదేవత ప్రీత్యర్థం ఏతత్ఫలం సర్వం శ్రీ త్రిపుర భైరవ దేవత అర్పితమస్తు. ఈ ఉద్యమంతో నీళ్ళు ఒక పల్లెంలో వదలాలి. దాంతో తర్పణం అనేది పూర్తవుతుంటుంది. తర్పణ నీళ్ళు మొత్తం కూడా నదిలో కానీ సముద్రంలో కానీ మాత్రమే వదలాలి. ఇక అభిషేక సంకల్పం 2400 సార్లు అమ్మవారికి అభిషేకం చేయాలి. మూల మంత్రంతో అసై అసకరీయం అస త్రిపుర పరదేవత మంత్రంతో అభిషేకం 2400 సార్లు అభిషేకం చేస్తూ ఉండాలి ఉద్దరణతోని. ఇక అంత అయిపోయిన తర్వాత బ్రాహ్మడికి ఒక 5 బ్రాహ్మణులకు భోజనం మనం ఇక్కడ పెడుతూ ఉండాలి. ఇక హోమం కూడా మనకి షట్పాత్ర ప్రయోగం ద్వారా హోమం చేయాలి. హోమ సంకల్పం ఇది కూడా చేస్తూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ ఆసన పూజ కూడా మనం చేస్తూ ఉండాలి. నెక్స్ట్ అగ్నిపీఠ పూజ కూడా చేయాలి. పీతాయ నమః, శ్వేతాయ నమః, రుణ్యాయ నమః, కృష్ణాయ నమః, ధూమ్రాయ నమః, తీవ్రాయ నమః, విస్ఫులింగిన్య నమః, రుద్రాయ నమః, జ్వాలిన్య నమః, రం సర్వశక్తి కమలాసిన్య నమః. ఈ విధంగా చేస్తూ ఉండాలి. నెక్స్ట్ లఘునాది పంచాది పూజలు చేస్తూ ఉండాలి. పంచపూజల్లో పూర్తి తత్వాయ నమః, గంధం తర్పయామి, అహం ఆకాశత్వాయ నమః, పుష్పం పూజం పూజయామి, యం వాయు తత్వాత్య నమః, ధూపం ఆగ్రాపయామి, రం తేజత్వాయ దీపం ఆగ్రాపయ. లఘున్యాత పంచపూజలు చేస్తూ ఉండాలి. నెక్స్ట్ సాత్విక జీవహోమం ఓం సూం ఇరీన్య స్వాహ, ఓం గం గగనాయన స్వాహ, ఓం రక్తాయ స్వాహ, ఓం కృష్ణాయ స్వాహ. ఈ విధంగా సాత్విక జీవాల హోమం చేయాలి. నెక్స్ట్ రాజస హోమం చేయాలి. నెక్స్ట్ తామస హోమం చేయాలి. నెక్స్ట్ జీవాది దేవత హోమం చేయాలి. నెక్స్ట్ షడంగ దేవత హోమం చేయాలి. ఓం అష్టమూర్తి దేవత హోమం చేయాలి.
అష్టమూర్తి ఏంటంటే జాతవేదసే సప్తజివ్యాయ నమః, హవ్యవాహినాయ నమః, అశ్వధాయ నమః, ఐశ్వరాయ నమః, కుమారజాస్తే విష్ముఖాయ నమః, దేవముఖాయ నమః. నెక్స్ట్ అష్టమాత్రిక హోమం చేయాలి. నెక్స్ట్ అష్టభైరవ హోమం చేయాలి. ఓం అష్టాంగ భైరవే స్వాహ, ఓం ఉరూరు భైరవే స్వాహ, ఓం చండ భైరవే స్వాహ, ఉరూం క్రోధ భైరవే స్వాహ, ఓం ఉన్మాత్త భైరవే స్వాహ, ఓం ఐం కపాల భైరవే స్వాహ, ఓం ఐం భీషాణ భైరవే స్వాహ, మాం సంహార భైరవే స్వాహ. నెక్స్ట్ దిక్పాల హోమం చేయాలి. నెక్స్ట్ దిక్పాలక ప్రచాద హోమం చేయాలి. నెక్స్ట్ కుండల మేకల హోమం చేయాలి. నెక్స్ట్ లక్ష్మీనాథ హోమం చేయాలి. నెక్స్ట్ కూష్మాండ బలి ఇవ్వాలి లాస్ట్కి. నెక్స్ట్ పూర్ణాహుతి చేసిన తర్వాత హోమ ద్రవ్యాన్ని మొత్తం కూడా కాల్చివేసి హోమాన్ని పరిపూర్ణం చేస్తుంది. ఇది త్రిపుర భైరవి యొక్క ఉపాసన సాధన గురించి. ఈ విధంగా త్రిపుర భైరవి యొక్క ఉపాసన చేయడానికి మనకి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలని త్రిపుర భైరవి ఉపాసన చేయడం వల్ల మనకి మంచి సాధకులుగా మనం ఇక్కడ మారడానికి అవకాశం ఉంటుంది. త్రిపుర భైరవి మహావిద్యల్లో ఐదవ మహావిద్య. ఈ దివ్యశక్తి స్వరూపిణి మాఘమాస పౌర్ణమి తిథి పీతృపాత్రమైంది. అర్థాల పరాయణటువంటి మహావిద్య ఆరాధిస్తే సంకటాల నుంచి బాధల నుంచి ముక్తి పొంది సకల సుఖల భోగాలను పొందే శక్తి, సకల జనాకర్షణ, సర్వత్ర ఉత్కర ప్రాప్తి, అదేవిధంగా వ్యాపార అభివృద్ధికి త్రిపుర భైరవిని బాగా వాడతారు. సర్వశక్తి జన వశీకరణకు వాడేటువంటి దేవతగా చెప్పబడుతుంది. ముఖ వర్చస్సుని బాగా పెంచుకునే దేవతగా మనకి త్రిపుర భైరవ సాధన చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది దశమహావిద్యలో ఐదవ మహావిద్య గురించి. అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ komarraju భరద్వాజ శర్మ.